Amma T V channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చిపేట మండలం కేపీ అగ్రహారం గ్రామంలో గోపిశెట్టి నూకరాజు చిన్న కుమారుడు నాగార్జున దంపతులు, అలాగే బుచ్చిపేట సమరసత సేవా ఫౌండేషన్ మండల కన్వీనర్ పూడి రామారావు గారు ఈరోజు శ్రీ నూకాంబిక అమ్మవారి పండుగ మహోత్సవాన్ని అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమంలో మరి అడ్డూరి శ్రీనివాసరావు గారు, టెంపుల్ డెవలప్మెంట్ ఇన్ఛార్జి గారి కుటుంబ సభ్యులు, అలాగే గోపిశెట్టి వారి కుటుంబ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి చుట్టాలు, బంధువులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు అందరూ తరలి వచ్చి మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. అదేవిధంగా చోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు గారు, అలాగే బుచ్చిపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గోకవాడ కోటేశ్వరరావు గారు, విశాఖ డైరీ డైరెక్టర్ గీత సత్యనారాయణ గారు, మాజీ ఎంపీపీ ఎంవీపీ సత్యనారాయణ గారితో పాటు
ముప్పై ఐదు పంచాయతీల నుంచి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు,
తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగింది ఏంటనేది ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ముందుగా మనం పుట్టినరోజు సంబంధించినటువంటి ఫోటోషూట్ అయితే మనం చూస్తున్నాము. మరి ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని గోపిశెట్టి నూకరాజు చిన్న కుమారుడు నాగార్జున దంపతులు కుమారులకి ఈరోజు మరి పుట్టినరోజు వేడుకలు అయితే మాత్రం అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా మరి నూకాంబిక అమ్మవారి పండుగ మహోత్సవాన్ని కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కుటుంబ సభ్యులందరూ కూడా తరలివచ్చి ఈ కార్యక్రమం అయితే విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా బుచ్చిపేట మండలం సమరసత సేవా ఫౌండేషన్ మండల కన్వీనర్ పూడి రామారావు గారు, ఆయన సతీమణి కూడా ఈ కార్యక్రమం పాల్పంచుకోవడం జరిగింది. మరి ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని పుట్టినరోజును పురస్కరించుకొని నూకాంబిక అమ్మవారికి పండుగ అయితే చేసుకోవడం జరిగింది. మరి ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు గారు ఇచ్చేసేయడం జరిగింది. మరి అలాగే చూసినట్లయితే గ్రామానికి సంబంధించిన నాయకులు, అలాగే బుచ్చిపేట మండలంలో ఉన్నటువంటి ముప్పై ఐదు పంచాయతీల నుంచి తెలుగుదేశం జనసేన పార్టీ శ్రేణులు అంతా తరలి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది.
కస్తూర్బాకి తీసాను తీసాను. తీసిన తర్వాత అడిగారా? ఏ అక్కడంటే బండి అక్కడంటే నీది అవ్వలేదు, అన్నయ్య అవ్వలేదు.
వెళ్ళావా నువ్వు?
ఈడు నేను మా ఆవిడ మా పిల్లలు అందరం కలిసి వెళ్ళాం. మా ఆనందం రమ్మని వాళ్ళ డాడీని చూడాలని ఉందట. గణేశ్వరుడు కూడా వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు మాట్లాడారు. అందరూ భోంచేయి. ఆగిరేవిడు వెళ్ళారు అందరనా?
అయ్యే
అసలైన కదా అంతే.
చేస్తాను బాబు పర్లేదు, తీసుకెళ్ళరా. అనకాపల్లి వెళ్ళిపోతాను రోజే నువ్వు వెళ్ళి తీసుకెళ్తాను రా. మూడు రోజులు సెట్ అయిపోతాను. అక్కడ పోతాను డైలీగా.
ఎలక్ట్రానిక్ మీడియాకి వెళ్ళి ఆర్టీవీ ఉన్నాయా? అలాగే ఆర్టీవీ.
ఇలా చిన్న చిన్న
నువ్వు మాట్లాడితే కాబట్టి మైక్
ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్ న్యూస్ అని అయ్యని ఉన్నాయి కదా, వాటిలో మనం పెట్టుకోవచ్చా బాగుంటుందా వద్దంటావా అని అడుగుతాను.
అయ్యంటే వేరే
మన వందలు చూపుతాను ఒక ఒక్కోసారి వందలు చాలే.
వేరే వేరే చూస్తాను, నేను చెప్తాను. నా చూడండి ముప్పై నలభై యాభై కూడా ఉన్నాయి.
ఉన్నాయిలే.
మంది కూడా తీరా.
చూపించాలా జనాలు మొక్కకి
నువ్వు ఏమైనా చేయరా, నీ వెనకాల ఉండాలా?
గురు.
క్యామ్ బావత్ చెక్ చేస్తున్నాను.
ఇదే వచ్చింది, ఇదే వచ్చింది కొంతమంది ఇదే మంది కదా ఖాళీగా ఉంది కదా. కొంతమంది
కొంచెం అలా వెనక్కి.
ఎలాగేసినప్పుడు ఇప్పుడు ఎలాగుందా? ఎలాగా అని చెప్తావా?
మరి ఇప్పుడే విచ్చేస్తున్నటువంటి చోడవరం నియోజకవర్గం శాసనసభ్యులు కేఎస్ఎన్ఎస్ రాజు గారు, అలాగే రాజకీయ ప్రముఖులందరినీ కూడా మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు.
మనకు వీడియో అయిపోయింది. దాన్ని నొక్కాలి.
మరి వచ్చినటువంటి అతిథులకి సాదర స్వాగతం పలుకుతున్నటువంటి కేపీ అగ్రహారం తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులందరినీ కూడా మనం విజువల్స్లో చూసుకోవచ్చు.
మరి వారు సెకండా
అదేవిధంగా ముప్పై ఐదు పంచాయతీల నుంచి ఇచ్చేసినటువంటి ఇరు పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా ఇక్కడ మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు.
ఇదే
మరి ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి శ్రీ నూకాంబిక అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి వస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా ఇక్కడ మనం విజువల్స్లో చూసుకోవచ్చు. మరి ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా జరిగినటువంటి గోపిశెట్టి వారి పండుగ మహోత్సవ కార్యక్రమం అయితే మాత్రం మనం విజువల్స్లో చూస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి అధిరథ మహారథులు అందరూ కూడా తరలి రావడం జరిగింది.
చెక్క తెచ్చినావా? చెక్క తెచ్చినావా? అక్కడ
వాళ్ళు ఫోటో
అలా అలా సైడ్ స్ప్రెడ్ అవుట్.
వెళ్తాం మళ్ళీ అన్న
లోనికి వెళ్ళిపోవాల్సింది కదా, లోనికి వెళ్ళిపోవాల్సింది కదా, లోనికి వెళ్తారంటండి. వెళ్ళిపో.
మొత్తం రౌండ్ రౌండ్గా మొత్తం కొంచెం నువ్వు బయటికి వెళ్ళి మొత్తం లాగు సమయం.
సరే ఎట్లేక సరేనా సరే ఎట్లే వెనకండి వెనకండి.
మరి అమ్మవారి దర్శనం అనంతరం కాలినడకనే మరి గోపిశెట్టి వారి ఇంటికి విచ్చేసి మరి వాళ్ళు ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని అయితే స్వీకరించినటువంటి ప్రముఖుల్ని మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. తర్వాత పిల్లలతో ఫోటోలు దిగుతున్నటువంటి దృశ్యాన్ని కూడా ఇక్కడ విజువల్స్ చూసుకోవచ్చు. మరి ఈరోజు గోపిశెట్టి నూకరాజు చిన్న కుమారుడు నాగార్జున దంపతులు మరి ఈరోజు ఈ చక్కటి కార్యక్రమం అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పూడి రామారావు గారు సమరసత సేవా ఫౌండేషన్ మండల కన్వీనరు మరి అయినా కూడా వారి కుటుంబ సభ్యులతో ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ పండుగ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గోపిశెట్టి వారి కుటుంబ సభ్యులు అలాగే అడ్డూరి వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు ఈ చక్కని కార్యక్రమం పాల్పంచుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ కూడా తరలివచ్చి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది.
విజయవంతం చేయడం జరిగింది.
మణిమయ మీరే లేకుండా మా Amma tv channel లేదండి.
అదేవిధంగా ముప్పై ఐదు పంచాయతీల నుంచి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా తరలి రావడం జరిగింది.
ఎందుకంటే ప్రతి
మరి ప్రత్యేక ఆకర్షణగా ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు గారి గురించి అయితే మనం చెప్పుకోవచ్చు. మరి ఎందుకంటే ఈరోజు ఈ చక్కని కార్యక్రమానికి తనతో పాటు తన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా విచ్చేసి ఈరోజు ఈ కార్యక్రమం అయితే విజయవంతం చేయడం జరిగిందని చెప్పాలి. మరి అలాగే పిల్లలతో ఫోటోలు దిగుతున్నటువంటి దృశ్యాన్ని కూడా విజువల్స్ చూసుకోవచ్చు. మరి అలాగే వచ్చినటువంటి అతిథులందరికీ కూడా సాదర స్వాగతం పలికినటువంటి సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. గ్రామ కేపీ అగ్రహారం గ్రామ తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులందరూ కూడా మరి ప్రత్యేకించి వచ్చినటువంటి అతిథులందరినీ సాదరంగా ఆహ్వానించడం జరిగింది. మరి దేవాలయం దర్శనంలోని అలాగే వంటల వడ్డింపు కార్యక్రమంలో, భోజనాల వడ్డింపు కార్యక్రమంలోని కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మరి ఈరోజు ఈ యొక్క గోపిశెట్టి వారి పండుగ మహోత్సవంలో పాలు పంచుకున్నటువంటి సందర్భంగా చెప్పుకోవచ్చు. అలాగే చాలామంది రాజకీయ ప్రముఖులందరూ కూడా ప్రత్యేకించి ఆహ్వానంతో మరి ఈరోజు ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి సందర్భంగా చెప్పుకోవచ్చు. మరి పిల్లలిద్దరిని ఎత్తుకొని ఆనందంగా ఉన్నటువంటి దృశ్యాన్ని అంతా కూడా మనం ఇక్కడ విజువల్స్లో చూసుకోవచ్చు. చూసారు కదండి ఈరోజు కేపీ అగ్రహారంలో జరిగినటువంటి కార్యక్రమం. మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.